హాయ్ అండి, welcome to Lucky the star channel. నేను మీ లక్ష్మి. ఈరోజు రెసిపీ వచ్చేసి పచ్చి బొప్పాయితోటి హల్వా అయితే చేస్తున్నానండి. నోట్లో వేసుకుంటే వెన్నలా కరిగిపోతుంది, హెల్త్కి చాలా మంచిది. దానికోసం నేను ఒక పచ్చి బొప్పాయిని అయితే తీసుకొని నీట్గా కడిగేసుకొని దానిపైన ఉన్న లేయర్ అంతా తీసివేసుకొని సగానికి కట్ చేసుకొని దాని లోపల ఉన్న గింజలన్నీ కూడా తీసివేయాలి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్త కొత్త వంటలన్నీ వస్తాయండి. ఇప్పుడు లోపల ఉన్న లేయర్ అంతా ఇలా తీసేసుకొని ఒక ప్లేట్లోకి పెట్టేసుకోవాలి, ముక్కలుగా కట్ చేసుకొని ఇలాగా. ఇప్పుడు మరొక ప్లేట్లోకి తురుముకోవాలండి ముక్కలన్నిటినీ ఇలాగా చూపిస్తున్న విధంగా తురుముకొని ఒక ప్లేట్లోకి అంతా పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన ప్యాన్ పెట్టుకోవాలి. దాంట్లో రెండు స్పూన్ల నెయ్యి వేసుకోవాలి. నెయ్యి కొంచెం కరిగాక కొంచెం బాదం పప్పు ముక్కలు వేసుకోవాలి. అవి కొంచెం వేగాక రెండు స్పూన్ల గుమ్మడి గింజలు కూడా వేసుకొని వాటిని కూడా దోరగా వేయించుకొని ఒక బౌల్లో తీసుకోవాలి. అదే నేతిలో ఇంకో రెండు స్పూన్ల నెయ్యి వేసుకోవాలి. ఆ నెయ్యిని కూడా కొంచెం కరిగాక దాంట్లోకి మనము తురుము పెట్టుకున్న పచ్చి బొప్పాయి తురుమునైతే వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకొని మూత పెట్టి ఉడికించుకోవాలండి. మంట సిమ్లో పెట్టుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉడికించుకోవాలి. ఇలాగా ఉడికాక దాంట్లోకి ఒక టీ గ్లాసు పాలను పోసుకోవాలి. నేనైతే కాగిన పాలు అయితే పోసుకున్నాను. ఇలా పాలన్నీ ఇంకిపోయేలాగా ఉడికించుకొని ఇప్పుడు దాంట్లోకి టేస్ట్ తగ్గట్టు బెల్లాన్ని యాడ్ చేసుకోవాలి. అలాగే రెండు స్పూన్ల పంచదారను వేసుకుంటున్నాను, టేస్ట్ ఇంకొంచెం బాగుంటుంది అనేసి. ఇప్పుడు బెల్లం అంతా కరిగేలాగా కరిగించుకోవాలి. ఇప్పుడు మంచి ఫ్లేవర్ కోసం ఒక స్పూను యాలకుల పొడి వేసుకోవాలి. అలాగే ఒక చిటికెడంతా సాల్ట్ను కూడా వేసుకోవాలి. నేను కలర్ కోసం అయితే గ్రీన్ కలర్ ఫుడ్ కలర్ అయితే వాడుతున్నానండి. మీకు నచ్చితే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేయొచ్చు. ఇప్పుడు దీనిలోని ఈ బెల్లంలో వాటర్ అంతా కరిగి అన్నీ ఇంకిపోయేలాగా ఇప్పుడు మగ్గించుకోవాలి. హల్వాని బాగా దగ్గరకు వచ్చేలాగా. చూడండి, హల్వా అంతా బాగా దగ్గరకు వచ్చేసింది, వాటర్ అన్నీ ఇంకిపోయినాయి. దీంట్లోకి మరొక స్పూను నెయ్యిని వేసుకొని మళ్ళీ ఒకసారి కలిపేసుకుంటే మనకి నోట్లో వేసుకుంటే వెన్నలా కరిగిపోతుంది. హెల్త్ చాలా మంచిది, అంత కమ్మగా ఉంటుంది, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి. ఇప్పుడు మనము వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ వేసుకుంటే హల్వా అనేది రెడీ అవుతుంది. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి.